హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే నేనైతే కోరుకుంటున్నానండి. ఈరోజు అదే చింతలపేటలోన మనకి ఈరోజు అయితే వర్క్ ఉంది. ఈ వర్క్ అయితే ఈరోజు అయితే చేసుకోవాలి. ఈరోజు ఏంటంటే తాటి చెట్లు తీయడం అయితే ఉందండి. వీడియో స్క్రిప్ట్ స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది ఈరోజు వీడియో. ఇగోండి ఈ ఈ పొలం దగ్గరే, ఇగో ఈ పొలంకి కుప్పలు అయితే ఎట్టేశారు. ఇగోండి ఈ తాటి చెట్లు అయితే ఇప్పుడు తీయాలి. ఇగోండి ఇవన్నీ ఒక ఇంచుమించు ఒక పది పదిహేను తీయాలండి. ఇగోండి ఇవి ఈ తాటి తాటి చెట్లు అయితే అన్నీ తీయాలి ఇప్పుడు. ఇగోండి ఇవన్నీ తీయాలి ఇప్పుడు. మనమైతే తీసుకుందాం. రైతు కూడా ఉన్నారు, మా ఓనర్ కూడా ఉన్నారు ఇక్కడే. ఇగోండి మనమైతే బండి అయితే స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు. తాటి చెట్లు అండి, మా దుక్కు అయితే ఎక్కువ తాటి చెట్లే ఉంటాయి. ఈత చెట్లు అయితే తక్కువ, తాటి చెట్లు అయితే ఎక్కువ ఉంటాయండి. డాడీ అతను టైం చూపించి డాడీ.
భవనే రా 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 టీతా తే భవనే, అక్కడ పోయింది భవనే, కొండెక్కి పని పెట్టి భవానీ కాలేజీ రాత్రులు వెళ్ళిపోవడమే. అర్రే
నేను ఎందుకు చేస్తాను, నువ్వు గాబరా అయిపోతాను.
నేను కాబరైపోతాను.
ఆ భవానికి అన్ని టాలెంట్ ఉంది స్వామి. అగో చూడు.
టాలెంట్ ఉంది.
ఆగు, ఆగు.
ఆడు ఊపు కాయలు మేము కాయలేము.
అలా చేయకూడదు, దాంట్లో అవుతుంది.
ఆ భవానీ ఊపు, భవానీ ఊపు కాయ అంటే మేము కాయలేము, కాయలేము.
మేము కాయలేమో
లే ఒప్పుకోకపోతే వచ్చినాయి.
ఒప్పుకోను మొత్తం.
ఏ మనోడు ఇంట్లో కూకుపోతారు, రేట్ చేస్తాం ఏమో తొంతమంటారు.
లే పోయి భవానీ.
తాగులే. నాకు ఇప్పుడు భోజనం టైం
ఏడు భవానీ చెక్క తయారు చేస్తే ఇచ్చినావా? నువ్వు కూడా తయారు చేసినావా?
అలామో ఎక్కువైతే ఉంచు,
చూడు అలా అయ్యి ఉన్నాడు. అవునయ్యా, షర్ట్ ఏం తొడగలేదు.
అలవాట్లేదు.
ఇదేడు
క్యాన్స్ ఎత్తిపోతే చేసుకుని ఇంకేం పోతాం.
ఇప్పుడు మిషన్లు పక్కన ఉంటుంది అనుకోండి, ఎవడికి ఏ బుద్ధి అని పుడుతుంది.
ఎవరికి అయిపోతుంది పడదు.
అలాగే మా పొలం మీ పొలం అని చెప్పి సొంతం మాట.
మొక్కలకి ఇంత మొక్కలు చిన్న మొక్కలు ఉన్నాయి.
ఎప్పుడు కోసారు ఇదే పొలము?
వారం పది రోజులు
పది రోజులు అవుతుందా? మిషనా లేకపోతే చేతకో చేయి కోత?
మిషనే
మిషను గట్టి తిరుగుతుంది ఇది.
అంటున్నా.
రైతు అయితే భోజనం అయితే తీసుకొచ్చాడు. ఏంటంటే మనం అయితే హోటల్కి అయితే వెళ్ళలేదు, మరి హోటల్ నుంచి భోజనం అయితే రాలేదు. రైతు వరకు వర్క్ అంటే ఖచ్చితంగా ఇలాగే లోడింగ్లోనే ఎక్కువ హోటల్లోనే తింటాము. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తాము. చిక్కుడుకాయ కూర, అలాగే తోటకూర, చారు,
అన్నం అప్పడం.
వైట్ రైసు, అలాగే ఈ ముచ్చులు అయితే అప్పడం అయితే తెచ్చారండి. చాలా చక్కనైనటువంటి భోజనం అయితే తీసుకొచ్చారు. మన హోటల్ కన్నా ఇవే మనకి ఎక్కువ నచ్చుతుందండి. మన హోటల్ మీల్స్ అంటే నాకు చాలా అంటే ఎక్కువ నచ్చదండి. ఈ భోజనం అయితే క్యారేజ్ భోజనం, ఇంటి భోజనం అయితే బాగా నచ్చుతుంది. ఎందుకంటే అది కూరలు అంత బాగా టేస్ట్ ఉండవు, నాకు నచ్చి నాకు నచ్చదు. ఈ భోజనం అయితే నాకు ఎక్కువ ఇష్టం అండి. రైతు వారి ఇంటికాడ చేసుకున్న అప్పడాలండి. ఎందుకంటే ఇక్కడ పొలాల్లోన మినువులు గట్టా పండుతాయి కాబట్టి రైతు వారు చేసుకున్నవి చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి ఇవి. చాలా బాగుందండి అసలు.
పొట్టు మీద కొన్ని అయితే కావండి. ఇవి రైతు వారి చేసుకుని చూడండి ఎంత బాగా వేసారో, నువ్వులు కట్టేసి ఎంత టేస్ట్గా ఉన్నాయి బా- చాలా. భోజనం అయితే చేస్తానండి. క్యారేజ్ గట్ట అయిపోయింది, చేతులు గట్ట కడిగేశాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.